పైన మధ్యలో పైన బ్రదర్ ఒక్క నిమిషం బ్రదర్, మొత్తం సర్దిన తర్వాత చెప్తాను.
సరే.
నిమిషం అన్నారు, ఒక నిమిషం ఆగండి. ఇది- ఇది అవతల తీద్దాం.
ఆ.
మధ్యలో పైన రూపీస్
ప్రింటెడా?
దాని మీద వచ్చింది సార్.
ఉమ్.
ఇది తీసి నెక్స్ట్ ఒక్కొక్కటి ప్రింటింగ్ కంప్యూటర్లో ప్రింటింగ్ చేసేస్తాం. అందులో ఇది ఇన్సర్ట్ చేసేస్తాం. ఈ పెయింట్స్ని ఆ పైన కలర్, ఆ పైన రూపీస్
ఆల్మోస్ట్ ఒరిజినల్ దానిలానే ఉంది కదా.
అయిన వాటి గాంధీ బొమ్మ, ఇది లోపల గాంధీ బొమ్మ
కానీ లోపల కూడా కనపడుతుంది కదా.
కనపడలేదు, కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది ఈ టిష్యూ పెడితే కొంచెం పెద్దగా ఉంటుంది సార్. ఇది
ఉమ్.
మిగిలిన వేరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉందా?
ఒరిజినల్ ఉందా?
సైడ్ ఫైవ్ హండ్రెడ్
ఒరిజినల్ దీంట్లో కలిస్తే
ఇక్కడ బ్లూ ఇంక్ కానీ గ్రీన్ ఇంక్ కానీ వస్తుంది.
ఉమ్. పేపర్ కూడా ఆల్మోస్ట్ ట్రై చేశాడు. మీ దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయాలి. ఉమ్. ప్యూర్ ఒరిజినలే కదా.
అదే సార్, మొన్న తేడా కూడా తేడా కూడా తెలియట్లేదు సార్ యాక్చువల్గా. ఐడెంటిఫై చేద్దామన్నా కూడా.
ఆహా. యూట్యూబ్లో ఏ లింకుల్లో నేర్చుకున్నాడో కూడా తీయలేదు.
ఆ గ్రీన్ కలర్
ఇది ఎక్కడి నుండి తెచ్చుకున్నాడు?
ఇది ఇది అమ్ముతారు సార్. మన పండగ పుట్టినరోజు రిబ్బన్
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రిబ్బన్
ఓ, పుట్టినరోజులకు వాడే రిబ్బన్ ఇది.
కట్ చేస్తారు సార్. ఈ స్క్రీన్ ప్రింటింగ్ చేస్తారు సార్.
ఇది ఎవడు ఇది ఎవడు నేర్పించాడు వీడికి?
తా తాడే అంటే త- గతంలో తాడేపల్లిగూడెంలో రెడ్డి అని ఒక అతను ఉండేవాడు సార్.
సెల్ఫ్ మేడా? వెబ్సైట్లో. ఆ.
అతని దగ్గర చేశాడు సార్.
ఆహా.
Sir sir.
వాళ్ళు విత్ ఇన్ వన్ డేలో మొత్తం అన్ని క్రాక్ చేస్తారు.
Crime number fifty seven by twenty six under section one seventy nine one eighty read with three five B N S కింద మనకి కృత్వెన్ను పోలీస్ స్టేషన్లో ఇది నమోదు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముందర ఇనీషియల్గా మాకు ఒక వైన్ షాప్లో ఒక రెండు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఒకళ్ళు ఫేక్ నోట్స్ ఇచ్చారన్నట్టు వాళ్ళు గుర్తించి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసి, దీనిలో భాగంగా మెయిన్గా మన మచిలీపట్నం డిఎస్పీ గారు, అదేవిధంగా బందర్ రూరల్ సిఐ గారు, కృత్వెన్ ఎస్ఐ అండ్ వాళ్ళ టీము మనకి వీళ్ళంతా కూడా టూ టీమ్స్ కింద డివైడ్ చేసుకుని ఈ ఫేక్ నోట్స్ ఎవరైతే సర్క్యులేట్ చేశారో అతన్ని విచారించి అతని దగ్గర నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా టెక్నికల్ అనాలిసిస్ బేస్డ్గా ఒక ముగ్గురిని గుర్తించడం జరిగింది. వీళ్ళు ఏ వన్ వచ్చేసి తొమ్మండ్ర రంజిత్ సింగ్, ఏ టూ బ్రహ్మ ఉమాకుమార్, ఏ త్రీ అర్జంపూడి దిలీప్. ఈ ముగ్గురిని కూడా మూడో తేదీ రాత్రి తొమ్మిదింటికి అరెస్ట్ చేయడం జరిగింది. పెందుర్తి మండలంలో వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మనకి ఇది విశాఖపట్నం దగ్గర పెందుర్తి. ముఖ్యంగా చూసుకుంటే దీంట్లో ఏ వన్ మీద ప్రీవియస్ కేసెస్ కూడా ఉన్నాయి. గతంలో ఇతని మీద ఒక గంజాయి కేసు, అదేవిధంగా నాలుగు ఈ నకిలీ కరెన్సీ కేసులు కూడా నమోదై ఉన్నాయి. ఏ టూతో కలిసి పెందుర్తి మండలంలో ఒక ఇల్లు అద్దెకి తీసుకుని ఈ నోట్స్ ప్రింటింగ్ అనేది చేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసుకుంటే మనకి రైట్ ఫ్రమ్ అంటే ఒక నోటు దొరికిన దగ్గర నుండి right up to printer and ఆ ఎక్విప్మెంట్ వరకు కూడా మన వాళ్ళు దీంట్లో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నకిలీ నోట్లు ప్రింటింగ్ చేసి వాటిని ఏ త్రీ ఎవరైతే దిలీప్ ఉన్నాడో ముప్పై వేల రూపాయలకు ఒక లక్ష రూపాయలు, అంటే థర్టీ థౌజండ్ రూపీస్ ఒరిజినల్ నోట్స్కి ఒక వన్ ల్యాక్ రూపీస్ నకిలీ నోట్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కలిసి మెయిన్గా ఏంటంటే ఈ నకిలీ నోట్స్ మనకి ఈ సంక్రాంతి సందర్భంగా ఎక్కువ మంది టూరిస్ట్ వీళ్ళు వస్తూ ఉంటారు, లావాదేవీలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ సంక్రాంతి సందర్భంగా ఈ నకిలీ నోట్లను చలామణి చేసే కోసం వీళ్ళు ఈ ప్రింట్ చేయడం జరిగింది. దీంట్లో కొంతవరకు సంక్రాంతి టైంలో ఖర్చు పెట్టడం, కొంత వీళ్ళ దగ్గర ఉండటం ద్వారా ఈ ఉన్న వాటిని regular fast moving business like wine shops కానివ్వండి, పెట్రోల్ బంక్స్ వీటిల్లో ఎక్స్చేంజ్ చేయడానికి ట్రై చేస్తున్నారని ఇది విచారణలో మేము గమనించాం. టోటల్గా మనం చూసుకుంటే సీజర్ వచ్చేసి six lakhs two thousand four hundred rupees valued fake notes. వీటిల్లో ఒక ఐదు వేల ఆరు వందల నాలుగు వంద రూపాయల నోట్లు, ఒక ఎనభై నాలుగు ఐదు వందల రూపాయల నోట్లు మరియు సిక్స్ థౌజండ్ రూపీస్ వరకు ఒరిజినల్ కరెన్సీ ఏదైతే ఉంటుందో మనది అది గుర్తించడం జరిగింది. అంతేకాకుండా మొత్తానికి ఈ సీజ్ చేసిన ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో, అంటే దాంట్లో ప్రింటింగ్ కావాల్సిన రిబ్బన్స్ కానివ్వండి, ఆ స్క్రీన్ ప్రింటింగ్ చేసే ఎక్విప్మెంట్, హై క్వాలిటీ ప్రింటర్స్, వాటిలో యూజ్ చేసే ఇంక్ క్యాట్రిజెస్, ఇవన్నీ కూడా అలాంగ్ విత్ కంప్యూటర్స్ మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చూసుకుంటే in very short span of time మనకి కేసు రిజిస్టర్ అయిన విత్ ఇన్ ఒక వన్ టూ డేస్లోనే వీళ్ళని ఇమీడియట్గా వీళ్ళని అందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. మీకు already in press note will give whatever seizure ఏం చేస్తారో అదంతా కూడా మీకు ఫర్దర్ ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఈ నలుగురికి గతంలో ఏమన్నా లింక్ కానీ ఏమన్నా ఉందా? ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లాకు సంబంధించి
వీళ్ళంతా జైలు ఫ్రెండ్స్ అని చెప్పి తెలుస్తుంది. అదే ఆ, అంటే ఇంత భారీ ఎత్తున అయితే కొద్దిగా ఇదే రీసెంట్ టైమ్స్లో ఇది ఫస్ట్ టైం అన్నట్టు తెలుస్తుంది. వీళ్ళంతా కూడా ఒకరికొకరు ఎక్కడ పరిచయం అంటే జైల్లో పరిచయంగా మేము గుర్తించాం. వీళ్ళు ఈ జైల్లో పరిచయాన్ని బట్టి ఫర్దర్గా వీళ్ళకి ఈ టైంలో కొద్దిగా డబ్బులు సంపాదించుకున్నాను ఉంటుందన్న ఉద్దేశంతో ఏ వన్ని వీళ్ళు రిక్వెస్ట్ చేయడం, వాడికి ఉన్న ప్రీవియస్ ఎక్స్పర్టీస్ని బట్టి వాడు మళ్ళీ ఇటువంటి తయారు చేయడం జరిగింది. ఇతని మీద ప్రీవియస్ త్రీ కేసెస్ ఉన్నాయి కాబట్టి ఎంతవరకు పీడీ యాక్ట్ ఎలిజిబిలిటీ ఉంటే అది కూడా మేము ఆ చర్య కూడా తీసుకుంటాం.
ఈ ఎక్విప్మెంట్స్ కూడా
ఇంకా విచారణలో వెల్లడవ్వాలి ఎంక్వైరీ మనం వాళ్ళు మళ్ళా పోలీస్ ఉంటాం కాబట్టి దాంట్లో ఫర్దర్ వస్తుంది మనకి సిక్స్ ల్యాక్స్. దాంట్లో మెయిన్గా వచ్చేసి మనకి ఆ ఫాంట్లో ఉండే థిక్నెస్, అదేవిధంగా గ్రీన్ కలర్ రిబ్బన్లో ఉండే క్వాలిటీ, లోపల గాంధీ గారు కూడా ఇలా చూసినప్పుడు సైజ్ డిఫరెన్సెస్, వీటిలో చిన్న చిన్న మైనర్ డిఫరెన్సెస్ ఉన్నాయి. Other than that quality wise చూసుకుంటే అది నోట్ బంచ్ క్వాలిటీనే కనిపిస్తుంది. మైనర్ డిఫరెన్సెస్ ఉన్నా కూడా జనరల్గా రెగ్యులర్గా వైన్ షాప్లో వాళ్ళు ఇది డైలీ చూస్తూ ఉంటారు కాబట్టి అది చూస్తే అర్థమయ్యే విధంగానే ఉంది. అంటే రెగ్యులర్ దాని మీద అవగాహన ఉన్న వాళ్ళు చూస్తే అర్థమయ్యే విధంగానే ఉంది.
వెల్ ట్రైన్డ్ లాగా కొంచెం ఎక్కువ.
యా, కొంచెం వీళ్ళు దే అంటే A one is can be considered as expert in this, ఎందుకంటే ఆల్రెడీ త్రీ కేసెస్ ఉన్నాయి అతని మీద.
ఆ మూడు కేసులు కూడా.